శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Ramm Krish Nihan astro numerologist. ఒక క్లయింట్ నాకు ఫోన్ చేసి అడిగాడు. ఏమని అడిగాడంటే, సార్ మీరు శని హోమం జరిపిస్తున్నారు కదా, మరి మాకు శని ప్రభావం అనేది కూడా మాకు ఇంకా రాలేదు. మీరు ఏలినాటి శని అంటే మకర కుంభ మీన రాశి వారికి, అర్ధాష్టమ శని అంటే వృశ్చిక కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుందా, మరి మాకు అర్హత ఉంటుందా, మేము చేసుకోవచ్చునా అని అంటున్నాడు అతను. అంటే నేను రెండు విషయాలు చెప్పాను అతనికి. ఫస్ట్ విషయం ఏంటంటే, ఈ ఐదు రాశులు మకర కుంభ మీన కర్కాటక వృశ్చిక రాశి వారు వీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, మిగతా రాశులకు వీళ్ళకున్న డిఫరెంట్ ఏంటంటే, శని వీళ్ళ జాతక చక్రంలోకి వచ్చి వాళ్ళు ఉన్నప్పుడు, ఆ శని ప్రభావం నడుస్తున్నప్పుడు మనం భగవంతుణ్ణి దేవుణ్ణి మనం ఆరాధిస్తే పనులు జరగవు ఆ రోజు. అంటే ఆ అన్ని సంవత్సరాలు మనం ఎన్ని దేవుళ్ళను, ఎన్ని పుణ్యక్షేత్రాలు, ఎన్ని దాన ధర్మాలు చేసినా మనకి ఏది జరగదు. ఎందుకంటే శని ప్రభావం ఉంటుంది కాబట్టి. ఎందుకు జరగదంటే, శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చినప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ శని ప్రభావం పడినప్పుడు ఎవరి మాట వినడండి. అంటే భగవంతుడు చెప్పిన మాట వినడు, ఇంకా అస్సలు వినడు. ఈ శని ప్రభావం అనేది ఉన్నటువంటి వారికి వాళ్ళు ఏం చేయాలంటే, దేవుళ్ళని కాదు మొక్కేది, సాక్షాత్ ఆయననే, ఆయన దగ్గరికి వెళ్ళి వర్క్ చేసుకోవాలి. ఒకతను ఏం చేశాడంటే, ఒక స్థలం కొనుక్కోవడానికి మధ్యవర్తిని సంప్రదిస్తున్నాడు. ఆ మధ్యవర్తి ఏం చేస్తున్నాడంటే దాన్ని నానుస్తున్నాడు. రేపు రమ్మన్నాడు, ఎల్లుండి రమ్మన్నాడు, రేటు ఇవ్వని అంటున్నాడు, రేటు తక్కువ అవుతుంది అంటున్నాడు అని అతనే చెప్తున్నాడు. మధ్యవర్తి ఏమనట్లేదు, మధ్యవర్తి అంటున్నాడు, అసలు ఓనర్ ఏమనట్లేదు. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి మధ్యవర్తి కాదని చెప్పేసి డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చుంటే, సార్ మేము ఇది ఫలానా అమౌంట్ ఇస్తాను అనుకుంటే, నేనేమనలేదే, నేను ఇంత రేటు చెప్పాను, ఓకే అంతే ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాను, కంప్లీట్ అయిపోతుంది. అంటే ఈ ఏంటంటే డైరెక్ట్ అతని దగ్గరికి వెళ్ళిపోయాడు, ఇంకా ఈ పని మొత్తం పూర్తి అయిపోయింది, ఇదంతా తలకైన పోయి ఉండదు. అందుకే మనం శనినే ఈ మకర కుంభ మీన వృశ్చిక కర్కాటక రాశి డైరెక్ట్ శని హోమం జరిపించుకున్నారు అనుకోండి, ఇంకెవరి దగ్గరికి వెళ్ళని అవసరం లేదు, తనే చూసుకుంటాడు. మీకు ఒక గేట్ పాస్ ఇస్తాడు, వెళ్ళండి. మీ గేట్ పాస్ ఇస్తే ఇంకెక్కడ ఆపరు. ఆయనకు ఉన్నటువంటి క్షేత్రాలు ఎక్కడ కూడా ఏదైనా సమస్య వచ్చిందంటే మీరు పాస్ చూపెడతారు, వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఆపే నాదుడు ఎవరు లేరండి. మీకు ఆమోద ముద్ర లభించింది, శనికి సంబంధించినటువంటి ఆమోద ముద్ర దొరికితే ఇంకా మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. 30 ఏళ్ళు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, 30 ఏళ్ళు మీకు ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఉండదు. ఆగిపోవడం అనేది మీ జీవితంలో మీరు చూడరు.
నేను ఇదివరకు ఎప్పుడైనా శని హోమం జరిపించుకొని ఎప్పుడైనా చెప్పానని చెప్పలేదు. నా క్లయింట్స్ చేసుకుంటున్నారండి, నా దగ్గర కరెక్షన్ తీసుకున్నవారు సార్ చెప్పేది 100% నిజమే ఇదని చెప్పేసి శని హోమం ఇదివరకు చేయించుకున్నాక మళ్ళీ మళ్ళీ చేయించుకుంటున్నారు. దానివల్ల నష్టం లేదు, మంచిదే అది. శని హోమం మనం శని కుంభరాశిలో ఉన్న సంవత్సరం నెలలు ఎన్ని నెలలు అయితే ఉంటాడో అన్ని నెలలు చేసుకున్నా మంచిదే. ఇప్పుడు నెక్స్ట్ శని త్రయోదశి, మనకు శుక్ల త్రయోదశి ఎంత అద్భుతం తెలుసా ఇది. ఈ శని త్రయోదశి నాడు ఇది 30 ఏళ్ళకు ఒకసారి ఈ టైంలో రావడం ఇంకా గొప్ప విషయం, 30 సంవత్సరాల తర్వాత. కాబట్టి ఏనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, మకర కుంభ మీన వృశ్చిక కర్కాటక రాశుల వారికి కాకుండా 12 రాశుల వారు ఈ శని హోమం జరిపించుకోవచ్చు. అర్హత మీకుంది. ఇప్పుడు చేయించుకున్నారనుకోండి, ఇక మీకు 30 సంవత్సరాల దాకా మీకు ఉద్యోగ విషయం కానీ, ఆరోగ్య విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, వ్యాపారంలో కానీ, ఇల్లు కట్టుకోవాలన్నా కానీ, వాహనం కొనుక్కోవాలన్నా కానీ, స్థలాలు కొనుక్కోవాలన్నా కానీ శనీశ్వరుడు మీ యందు మంచి కరుణను కురిపిస్తాడు, డెవలప్మెంట్ చేస్తాడు. అది మాత్రం తథ్యం, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ నెల 23-3-2024లో శని హోమం జరిపించుకోండి. తప్పకుండా ఆ శని కృపకు మీరు పాత్రలు అవ్వాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.